కృపా సత్య సంపూర్ణుడు ఆ ప్రేమైనా నీకే వందనాలు స్తోత్రాలు నిన్న నీడు నిరంతరం ఏక రీతిగా ఉండి వాడ మార్పు లేని దేవుడు నిద్రకి తండ్రి సమాధానకర్త నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి మమ్మల్ని నిన్నటి దినమంతా మీ కృపలకు కాచుకొని మరి ఒక నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు ఈ ఉదయాన్ని మిమ్మల్ని స్థుతించి భాగ్యం మాకు అనుగ్రహించినందుకు నీకు స్థుతులు స్తోత్రాలు తండ్రి ఈ ఉదయాన్నే మా ప్రాణాలను మా కుటుంబాలను మీ చేతులుగా అప్పగిస్తున్నాం తండ్రి తండ్రి ఈరోజు ఎంతోమంది ఆర్థికంగా మానసికంగా శారీరకంగా కష్టాల్లో ఉన్నారు అప్పుల భారంతో రుణ బాధలతో మోసపోయిన పరిస్థితుల్లో కుంగిపోతూ ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా వారి అవివేకాన్ని క్షమించి వారి ఆదాయాలను మీరే ఆశీర్వదించండి రుణ బాధల నుండి విడుదల అనుగ్రహించండి తండ్రి ఏదో రాడిపిండి నూనెలను ఎలా ఆశీర్వదించారో ఈరోజు మా చిన్నదైన ఆదాయాన్ని మీరు ఆశీర్వదించి సరిపడి మిగులు కలిగించే దీవెన మాకు దయచేయండి ఆయన దేవ నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న ఎవరి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి చదువుకుంటున్న వారికి మీ జ్ఞానాన్ని మీ సహాయాన్ని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి మీ కృపను సరైన ఉపాధిని అనుగ్రహిస్తున్నారని నమ్ముతున్నా దేవ వివాహం కోసం ఎదురు చూస్తున్న మా బిడ్డలకు మీ కృపణ దయచేయండి మీ చిత్రంలో మంచి సహాయాలను జతపరిచే శాంతి కల కుటుంబ జీవితాన్ని వాళ్ళకు అనుగ్రహించండి సంతానాన్ని కోరి ఎంతమంది బిడ్డలు తండ్రి బాధపడుతున్నారో తండ్రి బిడ్డలు లేక అవమానాలు పడుతున్నారు తండ్రి వాళ్ళ గర్భాలను ముట్టండి తండ్రి తండ్రి ఆశీర్వదించండి నాయన తండ్రి గర్భఫలాన్ని దయచేయండి నాయన తండ్రి అద్భుత కార్యం చేసే దీవుడు కార్యాలు చేసే దీవుడు నాయన వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి మీరు గర్భాన్ని గర్పాన్ని నాయన మీరే సంతానదాత విశ్వాసంతో ఎదురు చూస్తున్న వారికి సంతానానందం అనుగ్రహిస్తున్నారని నేను నమ్ముతున్నాను తండ్రి దేవ రకరకాల వ్యాధులతో బాధలతో నొప్పులతో బలహీనతలతో బాధపడుతున్న వారిని తాకండి మీరు గాయపడిన దెబ్బల చేత మేము స్వస్థత పొందాం అయినా ఆ వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని బలాన్ని కొత్త జీవశక్తిని అనుగ్రహించండి దేవ బిడ్డలో ఆత్మీయంగా బలహీనపడకుండా సోమరితనంలో పడిపోకుండా ప్రతి ఉదయం మీ సన్నిధిలో నిలబడి ప్రార్థించే కృపను దయచేయండి ఇంటి పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ బయట పనుల్లోనూ పరిచయాల్లోనూ జాగ్రత్తగా క్రమశిక్షణగా ఉండే హృదయాన్ని నా బిడ్డలో దయచేయండి ఆయన ఈరోజు మీరు చెప్పే ప్రతి పనులను మీ చిత్తాన్ని నెరవేర్చండి మాట్లాడే ప్రతి మాటలు మీ కృపను ప్రయాణాల భద్రతను అనుగ్రహించండి మా సరిహద్దులను విశాలపరిచి ఆకాశపు వాకిలను విప్పి మెండని దివ్యలను మా నాన్నైన ఈ దినమంతా మీ కృప మీ శాంతి మీ రక్షణ మాతో ఉండులాక్ సహాయం చేయండి మా రక్షకుడు